తూర్పుగోదావరి జిల్లాలోని రాజమండ్రి రూరల్ మండలం తొర్రేడు విచారణలోని ఎట్టిపట్టు ప్రాంతంలో ఆ విచారణ గురువులైన రెవరెండ్ ఫాదర్ మణిభూషణం ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే పరిశుద్ధ శుక్రవారం రోజున కోతలోకి సంఘం సభ్యులు అలాగే నలభై రోజులు దీక్షమాల ధరించిన వారు భక్తి శ్రద్ధలతో మునికూడలి క్రీస్తురాజు దేవాలయం నుండి తొర్రేడు విచారణ ఆలయం వరకు పద్నాలుగు స్థలాల పరిశుద్ధ శిలువ మార్గము పాదయాత్ర నిర్వహించారు. ఆనాడు క్రీస్తు ప్రభువు శిలువ శ్రమలకు తనను తాను అప్పగించి కొన్నప్పుడు యెరూషలేము పురవీధుల నుండి కల్వరి గిరికొండ వరకు క్రీస్తు ప్రభు అనుభవించిన బాధలను, కష్టాలను పద్నాలుగు స్థలాలుగా విభజించారు. ఆ పద్నాలుగు స్థలాల వివరణను వేషముల ద్వారా ప్రజలకు, భక్తులకు అర్థమయ్యే రీతిగా ధరించి మునికొండలి నుండి తొర్రేడు వరకు are and B రహదారి పైన పాదయాత్ర ఎంతో భక్తి పరవశముగా నిర్వహించారు. చూపరులను ఎంతగానో ఆకట్టుకుందని చెప్పాలి. అనంతరం ఆలయంలో గుడ్ ఫ్రైడే సందేశాన్ని ఫాదర్ రెవరెండ్ మణిభూషణ్ అందించారు. అనంతరం దివ్య పూజ బలి సమర్పణతో కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమానికి గురువులు ఫాదర్ జేమ్స్, ఫాదర్ హుస్ హన్సన్, సిస్టర్స్, ఉపదేశులు, సంఘ పెద్దలు భక్తితో ఆచరించారు.
పెట్టి కాళ్ళు చేతులు చీలగొట్టి కఠినులంతా గూడి కొట్టి ఘోరముగా క్రీస్తుని బట్టి ఎంతో వింత ఎంతో చింత యేసునాథుని మరణమంత.
పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి
నన్నాదుకోవయ్యా దేవా పాపిని నిన్నాశ్రయించాను, ప్రేమ చూపించి నన్నాదుకోవయ్యా దేవా పాపిని.
అపవాదినై అంధుడనై.
దాసులం గతించెను.
మొదటి స్థలము యేసు ప్రభువుకు మరణ శిక్ష విధించుట. యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రములు చేయుచున్నాము.